మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీద కూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు లెక్కగట్టలేము, కొలత గలవలేము. అన్ని మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు మంచి ఆహారం సిద్ధపరిచాడు. ఆహారం మన ఆత్మలకు ఆహారంగా తీసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకొని తర్వాత వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయం పదిహేడో వచనంలో మనకి చక్కగా హబక్కూకు గారు ఒక సంతోషకరమైన శుభవార్తగా మనకు ఆహారం ఈరోజు హబక్కూకు గ్రంథంలోంచి తీసి దేవుడు మనకు పెట్టాలనుకున్నాడు. తిందామా దేవుని పిల్లరా? చూడగలిగితే అంజూరపు చెట్లు పుయ్యకుండినను, ద్రాక్ష చెట్లు పల్లెంపకపోయినను, ఒలీవల చెట్లు కాపులేకుండినను, చేనులో పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందే ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని నా దేవుని యందే నేను సంతోషించెదను అన్నాడు. అంటే మనకి దేవుడు ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి మనతో ఏదో మాట్లాడాలనుకున్నాడు. విందామా దేవుని పిల్లారా? విని ఇది మన ఆత్మలకి ఆహారంగా తీసుకుంటే మనం ఎప్పటికీ దేవుని యందు బలం కలిగి ఉంటాం. దేవుని పిల్ల ఇక్కడ చెప్తున్నాడు, అంజూరపు చెట్లు పూయకున్నా, ద్రాక్ష చెట్లు కాపు లేకపోయినా, ఏమండి పొలంలో పంట చేనికి రాకపోయినా, గొర్రెలు దొడ్లో లేకపోయినా, శాలల్లో పశువులు లేకపోయినా, ఏమి లేకపోయినా కూడా నేను యెహోవా యందే ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందే నేను సంతోషపడతానని ఎందుకు చెప్తున్నాడంటే, ఈ నాకు ఇవ్వలేదంటే వీటి వలన నాకు ఏదో ప్రమాదం ఉంది, అందుకనే ఆయన ఇవ్వల.
ఎందుకంటే వీటి వలన నాకు నాకు సంతోషము, దేవునికి మేలు, దేవునిని నేను సంతోషపెట్టేవాడిగా ఉంటాననుకుంటే ఇవన్నీ ఆయన నాకు తప్పక ఇచ్చేవాడే కదా. ఈ నాకు ఇవ్వకుండా ఆపాడంటే ఇది కొద్ది రోజులు ఏంటంటే వీటి వలన నాకేదో ప్రమాదం ఉంది, కనుకనే నాకు ఇవ్వకపోయినా పర్వాలా, నా దేవుని అందే నేను సంతోషిస్తా, నా రక్షణకర్త అయిన నా దేవుని అందే నేను ఆనందంగా ఉంటానన్నాడు. మరి నువ్వు నేను అనగలమా దేవుని పిల్లరా? అలా అనే మనసు మనకు కూడా ఏమని దేవుని మనం ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుంటే దేవుని పిల్లరా, పరిశుద్ధుడా, జయము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయనా. నువ్విస్తేనే దేవుడు, ఈకపోతే కాదని దూరంగా జరిగే పిల్లలు ఎంతోమంది ఉన్నారయ్యా. నిన్ను విడిచిపోయే పోయేవాళ్ళు ఎంతోమంది ఉన్నారయ్యా. నీ కృపను పోగొట్టుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు తండ్రి. మేము కూడా నాయనా ఏ పరిస్థితులు మా జీవితాల్లో మాకు కలిగినా ఉన్నా లేకపోయినా కూడా మేము నా తండ్రి నీ యందు ఆనందించేవారిగా, నీ యందు సంతోషపడే బిడ్డలుగా మేము ఉండునట్లు ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను ఆ విధంగా మీరు ఆశీర్వదించండి. మీ ఆత్మచేత నింపండి. ప్రతి కుటుంబంలో తండ్రి సమృద్ధి ఇచ్చినప్పుడు మేము ఎంత సంతోషపడతామో, లేమి కష్టం వచ్చినప్పుడు కూడా అంత ఆనందంగా ఉండగలిగే మనసును భాగ్యమును ఆయుధముగా మీరు ధరింపచేయమని అడుగుతూ నా తండ్రి, వాళ్ళ అవసరాల అక్కర్లు కృపతో జ్ఞాపకం చేసుకునైనా రాకపోకల్లో కృప చూపండి తండ్రి. ఉద్యోగాలు ఈ చదువులకి పిల్లలు బయటికి వెళ్ళి వస్తుండగా క్షేమచిత్తి ఇచ్చిన తండ్రి నైనా రక్షణ కలుగు చేసి నీ కృపలో బిడ్డలను భద్రపరిచి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.